నిన్న చేవెళ్ళ దగ్గర మీర్జాగూడ్ ప్రాంతంలో జరిగినటువంటి బస్సు సంఘటనలో ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఈ బస్సు డ్రైవర్లు, లారీ డ్రైవరు ఇదంతా పక్కన పెడితే గత కొంతకాలంగా రోడ్లు విస్తరణ చేయనటువంటి ప్రధానమైనటువంటి కారకులు ముగ్గురు. వారు మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే యాదయ్య, అలాగే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. వీళ్ళే ప్రధానమైనటువంటి కారకులు. దీనికి సంబంధించి కొన్ని అడ్డంకులు అయితే వచ్చాయి. అంటే ఆ మర్రి చెట్టు పోతుందని, మరికొన్ని చెట్లు పోతున్నాయని ఒక వ్యక్తి పిటిషన్ దాఖలు చేయడం, కోర్టులో నుంచి స్టే తీసుకురావడం, ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత కూడా సరైనటువంటి విధంగా ఎటువంటి ఇది జరగలేదు. దానికి సంబంధించి అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు, ఇటు కాంగ్రెస్ వచ్చింది రెండు సంవత్సరాలు అవుతుంది, కాంగ్రెస్ కూడా ఈ యొక్క రోడ్డు విస్తరణ పనులు అయితే చేపట్టలేదని అక్కడ స్థానికులైతే విమర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళే అంటూ నిన్న యాదయ్యని కూడా పరామర్శకు వస్తే ఆయన్ని పంపించేశారు. ప్రజలందరూ కూడా తీవ్ర వ్యతిరేకతతో అక్కడి నుంచి బయటికి పంపించేశారు. ఈ సబితా ఇంద్రారెడ్డి మీద కూడా కొంతమంది దాడులు చేశారు. దాడులు అంటే మాటలతో ఆవిడ నిలుపోమని చెప్పారు. అలాగే మహేంద్రారెడ్డి మీద కూడా విపరీతమైనటువంటి విమర్శలు ఉన్నాయి. అయితే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే మాత్రమే కాకుండా, అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆ రోడ్డును అయితే విస్తరిస్తారు. కానీ ఇప్పుడు మిగతా రోడ్ల పరిస్థితి ఏంటి? మొన్న కర్నూలులో బస్సు కాలిపోయి ఇరవై మంది చనిపోతే అప్పుడు తనిఖీలు చేపట్టారు. మళ్ళీ ఇప్పుడు మామూలే, మరే తనిఖీలు లేవు. మళ్ళీ ఎప్పుడైనా అలాంటి సంఘటన జరిగితే మరొక ఇరవై మంది ముప్పై మంది చనిపోతే, అప్పుడు ఇరవై మంది చనిపోతే అది పెద్దగా న్యూస్ అవ్వదు. ఎందుకంటే మనము ఒకే విషయాన్ని పదే పది సార్లు చూస్తే ఇక్కడ కామన్ అయిపోద్ది. పంజాబ్లో మొన్న ఇరవై మంది చనిపోయారు, కర్నూలులో ఇరవై మంది చనిపోయారు, ఇప్పుడు ఒక ఇరవై మంది చనిపోయారు. ఇలా ప్రతిసారి అదే న్యూస్ వింటే జస్ట్ అది ఒక నెంబర్ అంతే. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చనిపోతే గొప్ప, కానీ ఇప్పుడు అది పెద్ద వార్త కాదు. కానీ ఇప్పుడు మనకి ఇరవై మంది చనిపోవడం అనేది ఇప్పుడు వార్త. కానీ మరో సంవత్సరం పోతే అది పెద్ద వార్త ఏం కాదు. పదే పదే ఇలా చనిపోతూ ఉంటే కనీసం వంద మంది చనిపోతే కానీ అది వార్త అవ్వదు. కాబట్టి రేపు పొద్దున మళ్ళీ ఇరవై మంది చనిపోతే పెద్దగా పట్టించుకోరు. ఒక వంద మంది రెండు వందల మంది చనిపోతే అప్పుడు దాన్ని పట్టించుకుంటారు. ప్రతి విషయానికి అంతే. అంటే ఆ నేర ప్రవృత్తి పెరిగిపోతున్న కొలది మనలో సహజత్వంగా, అంటే ఇప్పుడు మామూలుగా మన రైతులు ఒకప్పుడు ఆత్మహత్య చేసుకుంటే పెద్ద వార్త. కానీ ఇప్పుడు ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఏ న్యూస్ చూపిస్తుంది? పోనీ సరే న్యూస్ ఛానల్ చూపించినా ఎంతమంది చూస్తున్నారు? మనం ఛానల్ తిప్పేస్తాం ఒకవేళ రైతు ఆత్మహత్యల గురించి చెబితే. లేదా ఒక సోషల్ మీడియాలో ఇలా యూట్యూబ్లో ఏదైనా వీడియోలు పెట్టినా మనకు పెద్దగా నచ్చదు. సినిమా హీరోలు లేకపోతే ఇంకేదైనా క్రికెటర్స్ ఇలాంటివి సినిమాలు, క్రికెట్ ఇదే నిలబెడుతుంది మన దేశ పరువు. అంటే మనం ఏ స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవాలి. అంటే నేను వాటికి ఏం వ్యతిరేకం కాదు, కానీ మన యొక్క ప్రపంచంలో మన దేశ గౌరవం క్రికెట్లో సినిమాల్లో ఉండిపోయిందంటేనే మన రాజకీయాలు ఎంత అధ్వానంగా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. అది సినిమా అయినా క్రికెట్ అయినా జస్ట్ అది ఒక క్రీడ అంతే, అదొక స్పోర్ట్. దానికి మనం జాతీయతని లేదా గౌరవాన్ని లేదా గర్వాన్ని లేకపోతే మన దేశ జీడిపిని అంటగట్టేసి ఏదో గొప్పగా సాధించేసామంటే ఏం చేయగలం మరి ఇంకా. కాబట్టి ఇలా ఉన్నాయి మన దేశ పరిస్థితులు. కాబట్టి ఇప్పుడు ప్రశ్నించేవారు లేకుండా పోతున్నారు. అంటే ప్రజలు కూడా అలాంటి పనికిరాని విషయాలకి ఆకర్షితులైపోతున్నారని చెప్తున్నాను. అంటే మనం ప్రశ్నించడం మానేసాం, ఎవడైనా ప్రశ్నిస్తే వాడిని ముందుకు తోసేస్తాం, ఇక వాడేమొచ్చేసి వాళ్ళకి శత్రువు అవుతాడు. మిగతా వాళ్ళందరూ ముందుకు రారు, అందరూ బయటికి జారుకుంటారు, అలాగా ఎటోలోటో వెళ్ళిపోతా ఉంటారు. అందుకే ప్రశ్నించడానికి కూడా భయపడిపోతుంటారు ఎవరైనా. కాబట్టి ఏదైనా సరే మనం ఇప్పుడు ఒక అపార్ట్మెంట్లో ఉన్నాం, అక్కడ ఏదైనా సమస్య వచ్చింది, అందరం కలిసి పోరాడతాం కదా. అలాగే సమాజంలో కూడా అంతే, ఏ సమస్య అయినా రావడానికో లేదా వస్తుందని తెలిసినప్పుడు అందరం కలిసి పోరాడి ప్రశ్నించగలగాలి, లేకపోతే ఎవడు వినడు. ఈ రోజు ఈ విధంగా ఎంతో కొంత ప్రశ్నిస్తున్నారు కాబట్టి నాయకులు ఎంతో కొంత భయపడుతున్నారు. టెన్ పర్సెంటేజ్ మాత్రమే ఈ ప్రశ్నించడం, అదే నైంటీ పర్సెంటేజ్ ప్రశ్నిస్తే మన దేశం ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి. అలాగే మనం ఓట్లు వేసినప్పుడు కూడా ఈ పనికిరాని డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తే మనం ఇంకా చులకన అయిపోతాం వాళ్ళకి.